Hello hi friends, trendy Neelima ఐడియాస్కి మా ఫ్యామిలీ మొత్తం తోటి welcome చెప్తున్నాను అనమాట. చెన్నైకి అమ్మ, నాన్న, అక్క, మన సన్నిబాబు వచ్చారు. అండ్ స్మైలీ కూడా ఇప్పుడే ఫోర్త్ ఇయర్ ఫస్ట్ డే కాలేజీకి, బీటెక్ ఫస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది, వెళ్ళి వచ్చిందనమాట. ఈ లోపు మమ్మీ డాడీ వాళ్ళు ట్రైన్కి పొద్దున్నే వచ్చారు కదా, ఇంకా ఫ్రెష్ అయ్యి టిఫిన్లు అవి చేసుకొని ఇంక ఇలా వీడియో స్టార్ట్ చేసాము. అయితే అమ్మ నాన్న మన కోసం ఏం తెచ్చారో చూడండి. చెన్నై నుంచి, చెన్ వరంగల్ నుంచి మ్యాంగోస్, మన చెట్టు మామిడి పళ్ళు, లాస్ట్ కాయలు అంటే ఇంకా చెట్టుకున్న లాస్ట్ కాయలు నా కోసం తీసుకొచ్చారనమాట. అది
నీ కోసం కాదు, స్మైల్ పాప కోసం.
అవును, నా కోసం.
డాడీ ఎవరి కోసం? డాడీ
ఎవరి కోసం తాత? ఎవరి కోసం?
మా స్మైలీ కోసం, మా స్మైలీ
స్మైల్ స్మైల్ కోసం,
స్మైలీ కోసం.
కోసం, మేము నీలిమా కోసం, నీలిమా
స్మైల్ కోసం,
ఆహా,
కోసం, మా స్మైలీకే,
స్మైల్ కాదు కోసం,
అమ్మ ప్లేట్ మార్చారు, ప్లేట్ మార్చారు.
స్మైలీకే,
స్మైల్ కాదు కోసం,
నా కోసం నేనే విన్నర్.
స్మైలీకే.
మరి ఎప్పటి నుంచో అంటున్నాడు చిన్న బుజ్జికి మామిడి పళ్ళు మామిడి పళ్ళు అంటే డాడీ నా కోసమే కదా డాడీ?
స్మైల్ కా కోసం.
అస్సలు
మంచిగా అయింది. I am the winner.
నా పరువు తీయటానికి మా ఫ్యామిలీ చాలు, ఇంకెవ్వరు
లేదు లేదు, నేనే నేనే విన్నర్.
మా స్మైలీకే తీసుకొచ్చాము.
మా కోసమే తెచ్చారు, నా కోసమే తెచ్చారు.
అసలు సన్నీ ఎందుకు కాముకున్నాడు?
మీరే మీరు కొట్టుకోండి, నేను లాస్ట్కి జడ్జ్మెంట్ ఇస్తా.
సన్నీ బాబు మా స్మైలీకే,
మమ్మీ మన లైక్ స్టార్, మన లైక్ స్టార్ చూడండి, ఇంకా లైక్ పెడుతుంది. అమ్మ కోసం వీడియోకి లైక్ చేయండి. ఇంకా ఈ వ్లాగ్ అనేది ఇలా సరదాగానే ఉంటుంది. మమ్మీ డాడీనేమో మ్యాంగోస్ తెచ్చారు కదా చెట్టుకి, మా అక్కేమో కూతురు కోసం స్వీట్లు తెచ్చింది ఫ్రెండ్స్. మోతీచూర్ అండ్ ఇదేంటిది కాజు కత్లి.
కాజు కత్లీ.
కాజు కత్లి.
చెప్పక్క దాని స్టోరీ.
మా స్మైలీకి ఇష్టం అని తెచ్చాను, మేమిద్దరమే తింటున్నాము.
ఇంకా తిను.
వీళ్ళిద్దరు తినటానికి ఫస్ట్ ఉంటారు.
యాక్చువల్గా నేను చంచం తెద్దాం అనుకున్నాను. అక్కడ స్వీట్ హౌస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఆర్డర్ కూడా చేశాను టూ డేస్ ముందు, కానీ అది ఏదో ఏదో సంథింగ్ ప్రాబ్లమ్,
బర్రెలు పాలియలే.
బర్రెలు పాలి లేదంట.
పాలు ఏదో సంథింగ్ మిల్క్ వచ్చాయంట, కానీ వాళ్ళ స్వీట్ హౌస్కి ఏదో సంథింగ్ ప్రాబ్లం అయిందంటండి. చాలా బాధ అనిపించింది. స్మైలీ కోసం తెద్దామని సర్ప్రైజ్గా తెద్దామనుకున్నాను యాక్చువల్గా. అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేస్తే స్మైలీ ఈ రెండు స్వీట్స్ చెప్పింది తనకి ఇష్టమని, ఇంక ఈ రెండు స్వీట్స్ తీసుకొని వచ్చాను.
ఒకటి చెప్పాలా, స్మైలీ మొన్న ఫస్ట్ నుంచే మమ్మీ నేను స్వీట్లు తినను మమ్మీ, జూన్ ఫస్ట్ నుంచి రెజల్యూషన్ డైటింగ్ అన్నది.
డైటింగ్ డైటింగ్
డైటింగ్ కాస్త వాళ్ళ పెద్దమ్మ తీసేసింది.
మా ఇద్దరి వల్ల కాదు డైటింగ్ చేయడం, మా స్మైలీ వల్ల నా వల్ల అయితే అస్సలు డైటింగ్ చేయడం కాదు.
పోయింది, ఇంకా పోయింది అంతే, ఇంకా తినడమే.
మా స్మైలీ వల్ల నా వల్ల అస్సలు డైటింగ్ చేయడం అయితే కాదు,
ఇంకా తినటమేనా? ఇంకా అది ఫ్రెండ్స్, ఇంక ఇలా ఇప్పుడైతే సరదా సరదాగా అయితే అందరం కూర్చొని ఇంక ఇలా అన్ని చదువుకుంటూ ఉన్నాం అమ్మ నాన్న తెచ్చిన ఐటమ్స్ అన్ని.
నేను తినడమే. ఇంకా
ఇంకా అదిగో మా అక్క చూడండి వాళ్ళ అమ్మకు పెడుతుంది.
నాన్న కొంచెం మా నాన్నకు పాపం షుగర్ ఉంది, అందుకే కొద్దిగా స్వీట్.
అంటే మీరు మీ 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 వాళ్ళకే పెట్టుకుంటారు సరే, నా చెన్నై వాళ్ళు చెన్నై వాళ్ళకే పెట్టుకుంటారు.
నేను తినకూడదు, నేను
తినొద్దు.
ఇదిగో మా సన్ని బాబుకి, సన్నీ
పర్ఫెక్ట్.
బదులు మళ్ళీ నేనే తింటా.
బాబుకి
నేను పర్ఫెక్ట్ డైట్, నేను డైట్లో ఉన్నా.
చైనా ఫేస్ పిన్ని.
కొంచెం మా చెల్లి కూడా కొంచెం డైటింగ్ లో ఉంది ఇప్పుడు, అయినా కూడా డైట్ ని కొంచెం మనము ఇది చేద్దాం, బ్రేక్ చేద్దాం, టూ డేస్ బ్రేక్.
కష్టపడైతే అమ్మ నాన్నని అక్క తీసుకొని వచ్చిందనమాట. జర్నీ అమ్మకి పడదు కదా మామూలుగా, అందుకనే సంవత్సరంన్నర తర్వాత వచ్చారు అమ్మ నాన్న మళ్ళీ చెన్నైకి. చాలా సంతోషంగా ఉందన్నమాట.
నాకైతే ఈ వీక్ అంతా జర్నీనే. ఫస్ట్ పెద్ద బాబుని బెంగళూరులో డ్రాప్ చేశాము. మార్నింగ్ బెంగళూరు నుంచి దిగాను వరంగల్లో, మళ్ళీ ఈవినింగ్ చెన్నై ట్రైన్ ఎక్కాను స్మైలీ కోసం ఎస్పెషల్లీ, ఎందుకంటే మా స్మైలీ పాప రాలేకపోతుందని మేమందరం స్మైలీని చూడ్డానికి, మా చెల్లిని చూడ్డానికి ఇక్కడికి వచ్చాము.
అదన్నమాట. ఇంకా ఇలా మా అక్క మాట్లాడుతూనే ఉంటారు ఫ్రెండ్స్, ఎంతసేపు చెప్పినా ఎంతసేపు అయినా లెక్చరర్ కదా, అలా మాట్లాడుతూనే ఉంటారు అనమాట.
మేము స్వీట్ తినుకుంటా మా స్మైలీ నేను స్వీట్ ఇట్లా
నా ఐదోది అయింది ఇప్పుడు అది తింటే.
ఇంకా అదనమాట. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వ్లాగ్ అంతా చూస్తూ ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్ మీరు అందరైతే. ఇంకా ఏం చేస్తున్నావు అక్క?
పిల్లలకి మ్యాంగో అవి కట్ చేశాను ఇప్పుడే, వాళ్ళకి ఇద్దామని.
అదేలే,
మేమేమో చాలా బాగా పండిపోయాయి, నేను మా చెల్లికి డైరెక్ట్ తిందామని,
రసాలు లాగున్నాయి ఇంకా అసలు.
ఇది ఇట్లా డైరెక్ట్ తినేద్దామని నాన్న కోసం యాపిల్ కట్ చేసాము. ఇప్పుడు తీసుకొని వెళ్తాం. ఇంకా
డాడీ స్వీట్ మ్యాంగోస్ తినొద్దు కాబట్టి డాడీకి యాపిల్ అనమాట. పద, ఇప్పుడు నేను మా అక్కని ఇలా షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రా రా.
పని చేస్తున్నట్టుగా చూపిద్దాం అంతే.
అదే ఆహా, ఇది అయిపోయినాక నెక్స్ట్ ఇంకా చికెన్ ఫ్రై అవి చేయాలి.
అవును,
కమ్ కమ్ కమ్, ఇంకా అయిపోయింది అనుకోకూడదు వర్క్.
కానీ
కమ్ కమ్ కమ్, వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. ఇంకా
ఇదిగోండి మీకోసం కట్ చేసుకొని వచ్చాం ఫ్రూట్స్.
ఫ్రూట్స్. స్మైలీ ఆన్లైన్ క్లాస్లో ఉంది, వెంటనే కా స్మైలీకి తర్వాత ఇద్దాంలే.
పాప స్మైలీకి ఇచ్చేద్దాం తర్వాత.
ఇటు ఇటురా, ఇటు వచ్చేసాయి అక్క.
ఏమేం తెచ్చారు?
అమ్మ నీకు మ్యాంగో, అమ్మకి మ్యాంగో,
ఏమేం తెచ్చారు?
మ్యాంగో.
నాన్నకేమో స్పెషల్గా Apple.
Apple. An apple a day keeps doctor away.
Apple బాబుకి యాపిల్,
Sunny బాబుకి
సన్నీ బాబుకి కూడా మ్యాంగో.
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 నాకు మా చెల్లికి సపరేట్ మ్యాంగోస్.
వాటికి ప్లేట్లు తెచ్చుకుందాం మనం.
మా చెల్లికి చిన్నది ఇద్దాము, నేను పెద్దది తీసుకుంటా.
చూడండి, నాకేమో గ్రీన్ తీస్తుంది, మా అక్కేమో ఎల్లో తీస్తుంది.
ఇది రసం కాయ, ఎంత బాగుంటది కదా, చాలా బాగుంటది ఇది.
అవును మమ్మీ, నీకు చెన్నై వచ్చినా మీ చెట్టు కాయలు నీకే పెడుతున్నా మమ్మీ,
ఆ, ఆ, పెట్టు. ఏ అయితేంది, అన్నీ అయ్యే.
అంతేనా?
చాలా స్వీట్ ఉన్నాయి.
మీరు ఈ ఫ్రూట్స్ తిని ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఈ లోపు మీకు లంచ్ ప్రిపేర్ చేస్తామన్నమాట నేను అక్క. ఓకేనా మమ్మీ?
ఓకే, నాకు రెస్టా?
నీకు రెస్ట్ మమ్మీ.
ఆ, సరే.
ఎప్పుడు వరంగల్ వస్తే మీ ఇంటికి వస్తే నువ్వే పని చేస్తూ ఉంటావు కదా, ఇప్పుడు కూతురు ఇంటికి వచ్చి కొంచెం నీకు రిలాక్స్.
ఆ, సరే సరే.
నాకు నమ్మకం లేదు, వీడియో కోసం చెప్తున్నారు ఇవన్నీ, మళ్ళీ అమ్మమ్మనే చేస్తుంది.
లేదు లేదు, ఈరోజు ప్రయాణం చేసి వచ్చింది కదా, ఇది ఒక్క రోజుకి లీవ్ ఇద్దాం అమ్మమ్మకి.
అయితే రేపు ఉందా?
రేపు వెళ్తుంది కిచెన్లో. ఓకేనా? కానివ్వండి కానివ్వండి. చికెన్ ఫ్రై మీకోసం
ఓకే
అమ్మ నాన్నకి చికెన్ ఫ్రై అంత ఇష్టపడరు కాబట్టి చేపల పులుసు పెట్టాను అనమాట.
ఓకే
అదన్నమాట చేపల పులుసు and chicken fry. Chicken fry చూస్తారా?
ఒక్కసారి చూపించు.
ఇదిగో
అబ్బా వావ్, సూపర్
సౌండ్ వస్తుందా?
సూపర్.
గ్రిల్ ఆయిల్ తక్కువ వేసి ఇట్లా గ్రిల్ లాగా చేస్తున్నాను అనమాట. మనకి హోటల్ ఎఫెక్ట్లో వస్తాయి ఇవి, కొంచెం బ్రౌన్గా వచ్చి. నేను ఎప్పుడు వీడియోలలో చేస్తా ఉంటే మా అక్క అడుగుతుంది అనమాట ఎట్లుంటాయి బుజ్జి అని, అందుకోసం మా అక్కకి టేస్ట్ చూపిద్దామని ఇలా చేస్తున్నాను అనమాట. తవా ఫ్రై బాగుంటది ఇట్లా స్టైల్ కూడా. తింటావా అక్క?
అదే తింటాను. లెస్ ఆయిల్ తోటి కాబట్టి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఆ విధంగా చేసి పెడుతుంది మా చెల్లె.
అదన్నమాట.
అన్ని హెల్త్ టిప్స్ చెప్తా ఉంది ఇప్పుడు వచ్చిన కానించి కూడా.
డైటీషియన్ అయిపోతా నేను.
అంతేనా? నేను మా స్మైలీ పాటించాలి డైటీషియన్ అన్నీ కూడా. కొంచెం మా ఇద్దరు కష్టమే, మేము ఫాలో కాలేము, కానీ ఇంకా వీళ్ళు చేసి పెడుతున్నారు కాబట్టి ఫాలో అవ్వాల్సిందే.
ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ చేసుకొని మధ్యాహ్నం అంతా సాయంత్రం వరకు ముచ్చట్లు అమ్మ నాన్న అక్కతోటి ఫుల్గా టైం స్పెండ్ చేశాను. ఇంకా ఈవినింగ్ చాలా చల్లబడింది అనమాట చెన్నైలో. ఇంకా అమ్మ నాన్నని కొద్దిసేపు అలా బయటకు షికారుకి తీసుకెళ్దామని స్మైలీ ఇంకా కారు కిందకి తీసుకొని వచ్చేసింది. అక్క ఏమో మా బావగారితో ఇక్కడ ఫోన్లో మాట్లాడుతూ ఉంది. అంటే మా బావగారు మీటింగ్ కోసం నేపాల్ వెళ్ళారు, ఇంకా అందుకని అక్కడి నుంచి మా బావగారు చేస్తే ఫోన్లో మాట్లాడుతూ ఉంది. ఇంకా అమ్మ నాన్న అయితే కారు ఎక్కేస్తున్నారు. దగ్గరలో ఉన్నటువంటి ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది అమ్మ నాన్న అక్క ఇలా రావటం. స్మైలీకి టూ డేసే మధ్యలో హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మేము వెళ్ళలేకపోయాం కదా, మాకు సర్ప్రైజ్ ఇచ్చారనమాట వీళ్ళ ముగ్గురు కలిసి. ఇంకా టూ డేస్ కోసమే వచ్చి వెళ్ళారు అమ్మ నాన్న అక్క కూడా, ఎక్కువ రోజులు ఉండలేదు. ఏంటంటే మళ్ళీ ఎక్కువ రోజులు ఉండటానికేమో స్మైలీకి డిస్టర్బ్ అవుతుందని ఒక కారణం, అండ్ సన్నీ బాబా మేము వెంటనే హాస్టల్కి వెళ్ళిపోవాలి, ఇంకా నాన్నకేమో చేలో పనులు ఉన్నాయంట. ఎవరు బిజీలు వాళ్ళయి, ఉన్న బిజీ లైఫ్లో నా కోసం టూ డేస్ కోసం చెన్నై వరకు వచ్చారు. చాలా సంతోషం అనిపించింది అమ్మ నాన్న. ఇంకా ఇలా అయితే పిల్లలతోటి సరదాగా బయటకు వచ్చాము. మాకేమి తినాలనిపించలేదు పెద్దవాళ్ళకి బయట ఫుడ్, బట్ ఇంకా పిల్లలు తింటారు కదా ఇష్టంగా, అందుకనే అమ్మ నాన్న అంటే ఇంకా బయటకు తీసుకొని వచ్చామన్నమాట. లైఫ్ అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా. పిల్లలు స్కూలింగ్లో ఉన్నప్పుడే మనకి చాలా టైం దొరుకుతుంది. హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి, పే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడైతే ఇంకా వన్స్ టెన్త్ అయిపోయినాక స్మైలీకి మాకు వెళ్ళాలన్నా కూడా హాలిడేస్ టైం సరిగా సెట్ అవ్వట్లేదు. ఇంక ఇప్పుడైతే ఇంక అసలు బీటెక్ ఫోర్త్ ఇయర్కి వచ్చినాక ఇంకా అసలు ఇల్లు కదలటానికి కూడా ఛాన్స్ లేకుండా అయిపోయింది. అండ్ రమేష్ గారు కూడా చాలా బిజీ అయిపోయారు ఒకేసారి తన ఆఫీస్ వర్క్లో, అందుకనే ఇంకా నాకైతే అసలు ఇల్లు కదిలే ఛాన్స్ కూడా లేకుండా అయిపోయింది. కానీ అమ్మ నాన్న నా కోసం ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చి టూ డేస్ కోసం వచ్చి వెళ్ళారు. చాలా సంతో అసలు నా హ్యాపీనెస్ నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఇంత మంచి పేరెంట్స్, ఇంత మంచి అక్క, అన్న అందరు నా లైఫ్లో ఉన్నందుకు నేను చాలా అదృష్టవంతురాలుగానే ఫీల్ అవుతానన్నమాట. అది. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలు ఏదో జ్యూసీ బర్గర్ దాంట్లోకి వెళ్తున్నారు. ఇంకా మాకైతే అసలు తినాలనే కోరిక కూడా లేదు. మధ్యాహ్నం మంచిగానే తిన్నాము హెవీగా, సాయంత్రం ఇంత పెరుగన్నం ఉంటే చాలన్నాడు మా నాన్న. కానీ ఇంకా పిల్లలు ఏంటంటే ఇంకా తింటారు కదా అని వాళ్ళ కోసం వచ్చాము. ఇంకా ఇక్కడ ఏదో చెప్పుకున్నారు ఐటము, అదైతే అసలు మాకు నచ్చలేదు. బట్ ఇంకా యూత్ యూత్ వాళ్ళు అట్లాంటివి తింటారు కాబట్టి తింటున్నారనమాట. స్మైలీ నేనైతే ఇంకా మా డైట్ అంతా చేంజ్ చేసుకున్నాము ఒక వార వన్ వీక్ నుంచి. ఈ లోపు అమ్మ నాన్న వచ్చేసరికి స్మైలీ అయితే ఇంకా ఫుల్గా మళ్ళీ జంక్ ఫుడ్ తింటా ఉంది. ఇంకా వీళ్ళు వెళ్ళాక మళ్ళీ నార్మల్ డైట్లోకి తీసుకురావాలి స్మైలీని. అండ్ హెల్తీగా తినటం నేను కూడా చాలా అలవాటు చేసుకుంటున్నాను అనమాట. లైఫ్ స్టైల్ చాలా చేంజ్ చేసుకుంటున్నాను. ఇంకా ముందు నుంచి ఎప్పుడైనా వీలుంటే మంచి హెల్తీ ఫుడ్ రెసిపీస్ అవి పెట్టడానికి, నేను తినేటప్పుడు నేను చేసుకునే ఐటమ్స్ని పెట్టడానికి ట్రై చేస్తాను. చాలా మంచిది కదా, నా వల్ల ఎవరైనా కొద్దిగా చేంజ్ అవుతే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఇంక ఇక్కడైతే అదేదో బర్గర్ కింగ్లా తినేశారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చైనీస్ ఫుడ్ ఏదో తింటా ఉన్నారు. ఇంకా అదే నూడిల్స్ అను ఫ్రైడ్ రైస్. ఇంక ఇంతవరకే ఈ మూడు ఐటమ్సే తిన్నారు పిల్లలు. ఇంకేంటంటే వీళ్ళు కొద్ది కొద్దిగా టేస్టులు చూశారు, బలవంతంగా అమ్మ నాన్నకి టేస్టులు చూపిస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళకేం నచ్చట్లేదు కానీ ఏదో పిల్లల కోసం తింటా ఉన్నారనమాట. ఇలా ఒక ఈవినింగ్ సరదాగా అమ్మ నాన్న అక్కతోటి బయటికి వెళ్ళి స్పెండ్ చేశాను. ఇంకా ఇంకొక వ్లాగ్ పెట్టడానికి ట్రై చేస్తాను అక్క వాళ్ళతోటి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఏం చేయాలి మీరు అందరు లైక్, షేర్, సబ్స్క్రైబ్.